శుక్రవారం పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ లోని సమావేశ మందిరంలో షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదనపు కలెక్టర్ జీవి శ్యామ్ ప్రసాద్ లాల్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించిన అనంతరం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ, మన దేశం దృఢంగా ఉంటూ ప్రజలందరికీ సమాన హక్కులు కల్పిస్తూ అన్ని మతాల వర్గాల వారు ఇక్కడ ప్రశాంతంగా నివసించే వాతావరణం ఏర్పడడానికి మనం రాజ్యాంగం రూపకల్పనలో కీలక పాత్ర పోషించిన మహనీయుడని కలెక్టర్ తెలిపారు.
జిల్లా అధికారులందరూ జ్యోతి ప్రజ్వలన గావించవలసిందిగా కోరుచున్నాం. గౌరవ డిపిఓ గారు,
పోలీసు కూడా వచ్చింది కానీ ప్రకాష్ గారు వాళ్ళు కనిపించారు.
సామాజిక న్యాయ పోరాట యోధుడు, సంఘ సంస్కర్త పూజ్య బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా వారికి పూలమాల అలంకారం చేయాల్సిందిగా గౌరవ ఐఎస్డిఓ గారిని.
ఇటువంటి అవకాశాలు మనకు వచ్చినప్పుడు ఆ పెద్దల జీవితాల గురించి కొంచెం నేర్చుకోవడం అనేది, ఆ పెద్దల జీవితాన్ని, వారు చేసిన త్యాగాన్ని గుర్తుపెట్టుకోవడానికి మనం ఇటువంటి సందర్భాన్ని ఉపయోగించుకుంటాం. మూడే మూడు అంశాలు చిన్నవి. మొదటిది, ఏ రాజ్యాంగం వల్ల మనం అందరు ఇక్కడ ఉన్నామో దాంట్లో ఒక కీలక పాత్ర పోషించింది బాబు జగజీవన్ రామ్ గారు, అలాగే అంబేద్కర్ గారు, అదే అలాగే ఇతర పెద్దలు. ఆ రాజ్యాంగం లేకపోతే ఈరోజు మనం ఒక సమైక్యమైన దేశంలాగా, సమానత వైపు వెళ్ళే దేశంలాగా, పేదల్ని మద్దతు చేయడానికి ఉన్న దేశంలాగా, అన్ని మతాలను ఒకేసారి ఒకేలాగా చూసే దేశంలాగా, ఇంత ప్రశాంతమైన దేశంలాగా ఉండేవాళ్ళమే కాదు. దానికి మొదటిగా మేము మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.